Subscribers, happy Ugadi. No నూతన ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఇది మన తెలుగు వారికి నూతన సంవత్సరం లాంటిది అన్నమాట. ఈ రోజు నుంచి అంతా మన ఊర్లల్లో, పల్లెల్లో బాగా అందరూ కొత్త బట్టలు కుట్టించుకొని ఆనందంతో జరుపుకుంటారు. దాంతోపాటు ఈ ఉగాది పచ్చడి చేసుకుంటారు. మా కొడుకు చూడు, ఉగాది అనే లోపల ఎంత ఆనందపడుతున్నాడు. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ ఉగాది పచ్చడి చేసుకున్నారు కదా. ఉగాది పచ్చళ్ళలో అన్నీ ఉంటాయన్నమాట. పులుపు ఉంటుంది, తీపి ఉంటుంది, చేదు ఉంటుంది, కారం ఉంటుంది. అన్నీ ఉండడం వల్ల మన జీవితం కూడా అలాగే ఉంటుంది. ఎవరికి ఏం పులుపు వస్తే పులుపుగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా, తీయగా ఉంటే తీయగా ఉంటుంది అనేసి అందరూ అనుకుంటుంటారు. పెట్టిన వెంటనే పుల్లగా ఉంటే పుల్లగా ఉంది అనేసి. ఈరోజు మా నాన్న నాకు పెట్టగానే తీయగా చేదుగా వచ్చింది. అది నేను గట్టిగా ఆనందంతో అందరితోనూ చెప్పుకుంటున్నాను. Thank you so much. Subscribe.